వెంకటేశ్వర స్వామికి ముడుపు కడుతున్నాను. కొత్తగా ఎవరైనా ముడుపు కట్టుకోవాల్సిన వాళ్ళు ఉంటే తెలియకపోతే ఈ వీడియో చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఆ నారాయణమూర్తికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ నేనైతే ఈరోజు ముడుపు కట్టుకుంటున్నాను. ముడుపు కట్టుకోవాల్సిన పద్ధతి అంటే ఫస్ట్ మనం ఒక తెల్లటి క్లాత్ తీసుకొని తెల్లటి క్లాత్ని పసుపు పచ్చకర్పూరం వేసి ఒకరోజు ముందే మనం తడిపి ఆరేసుకోవాలి. ఏ రోజైతే మనం ముడుపు కట్టుకుంటామో ఆ రోజు మనము ఇట్లా బొట్లు పెట్టుకొని తులసి అయితే కంపల్సరీ సమర్పించాలి. ఇంకొకటి ఎల్లో ఫ్లవర్ అయితే ఖచ్చితంగా ఉండేలాగా చూసుకోండి. పసుపు కుంకుమ గంధము పచ్చకర్పూరము జవ్వాది, ఏడు ఇలాచీలు కానివ్వండి, ఏడు ఖర్జూరాలు కానివ్వండి, ఏదో ఒక సంఖ్య ఏడు ఉండేలాగా చూసుకోండి. ముడుపులో ముడుపులో అన్నీ వేసి అక్షంతలు సమర్పించిన తర్వాత ముడుపుకి మూడు ముళ్ళు వేసి, ఆ మూడు ముళ్ళు వేసే ముందు కూడా దేవునికి మనం దక్షిణ తీసుకొచ్చి స్వామి ముడుపు కడుతున్నాను అని ఫస్ట్ వినాయకునికి చెప్పి ముడుపు కడుతున్నాను అని కోరిక కోరండి. అప్పుడు నేనైతే నాకైతే ఒక సంఘటన జరిగింది. డబ్బులు తీసుకొచ్చి నేను అడిగే ముందు ఫుల్ వీడియోలో చూడండి, చెప్తే నమ్మరు అస్సలు.